Welcome to M M astrology. Shri మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనం సింహరాశి మరియు సింహలగ్నం గురించి చెప్పుకుందాం. కాలపురుష చక్రంలో ఇది ఐదవది అనమాట. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఈ రాశిలో జన్మించిన వారు ఎప్పుడు ఒత్తిడి ఉండే జీవితాన్ని అనుభవిస్తుంటారు. వారి జీవితంలో ఏ కార్యము తలపెట్టినా ప్రథమ స్థానంలో ఉండాలని కూడా కోరుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు పలుకుబడి కోసం, ప్రతిష్టల కోసం నిరంతరం తపన పడుతూ ఉంటారు. ఈ రాశిలోని వారు లేక లగ్నంలోని వారు చాలామంది ఆఫీసర్స్, కలెక్టర్స్ లేక రాజకీయ పదవుల్లో ముఖ్యమైన పదవులు మాత్రం చేపడుతుంటారు అన్నమాట. ఈ రాశిలోని వారు వ్యాపారం కన్నా ఉద్యోగాల్లోనే ఎక్కువగా రాణిస్తారు. ఒకవేళ సొంత వ్యాపారం చేయాలన్నా ఆడిటర్స్, లాయర్స్, ఇంజనీర్స్ ఇలాంటివి సొంతంగా పెట్టుకోవచ్చు. ఈ సింహరాశి వారికి ఉత్తర ముఖం ద్వారం కానీ దక్షిణ ద్వారం కానీ బాగా కలిసి వస్తుంది. వీరికి సంతానం ద్వారా వీరికి మంచి అదృష్టం కలిసి వస్తుంది అనమాట. ఈ రాశి స్వభావం ఎట్లాంటిదంటే కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరు చెప్పినా వినరు, సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారనమాట. అది మంచి కవని చెడు కవని. అహంకారం ఎక్కువ, ఎవరి మాట వినరు, గర్వం, మొండి వైఖరి, నేను చెప్పిందే చెల్లాలనుకుంటారు. ఒకవేళ వాళ్ళు చెప్పింది వాళ్ళకి గెలుపు వస్తే నేనే నెంబర్ వన్ అనుకుంటారు. ఒకవేళ అది ఏదన్నా అయినా నష్టం వచ్చినా అయినా కూడా వాళ్ళ ఓటమిని ఒప్పుకోరు అనమాట. వాళ్ళ భావన అది. అధికారంలో ఉండి గౌరవమైన జీవితాన్ని వీళ్ళు ఎప్పుడు ఆస్వాదిస్తుంటారు. అంటే నాదే ముందు, నా చెయ్యే ముందు ఉండాలని వీళ్ళ భావన. వీరికి ఉద్యోగాల కంటే ఎక్కువ రవ రవి సొంత స్థానమైన సింహరాశిలో ఉన్న, ఉచ్చ స్థానమైన మేషంలో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేకపోతే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ పనులు కానీ, ఆ గవర్నమెంట్కి సంబంధించిన పనులు కానీ చేసే అవకాశం ఎక్కువ ఉంటాయి. అది రవి ఉచ్చ స్థానంలో ఉండటం కానీ లేదా నీచ స్థానంలో ఉండే దాన్ని బట్టి పనులు ఉంటాయి. ఇంతటితోటి మనం ఈ సింహరాశి గురించి, సింహలగ్నం గురించి తెలుసుకుందాం. రేపు మరొక పురుష రాశి తులారాశి గురించి చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః.